రేపు నమస్తే ప్రభుత్వ పాఠశాలలో నిర్వహిస్తున్న మెగా పేరెంట్స్ డే పండగ వాతావరణంలో పెద్ద ఎత్తున తల్లిదండ్రులు పాఠశాలలకు రాబోతున్నారు. తల్లిదండ్రులు ఉపాధ్యాయుల మధ్య ఈ ఆత్మీయ సమావేశము విద్యార్థుల ప్రగతిని మరికొంచెం పెంచుతుంది. ఈ సమావేశంలో FA1, FA2, SA1 ఎగ్జాముల్లో విద్యార్థులు పొందిన మార్కులు, వాళ్ళ ప్రగతిని తెలియజేయడం జరుగుతుంది. తల్లిదండ్రులు స్వయంగా పాఠశాలకు విచ్చేసి విద్యార్థులు పొందుతున్నటువంటి ప్రభుత్వ పథకాల గురించి తెలుసుకోవడం, ప్రభుత్వ పాఠశాలలో జరుగుతున్నటువంటి అనేక కార్యక్రమాలు, ల్యాబ్ అయితేనేమి, లైబ్రరీ అయితేనేమి, విద్యార్థులు తయారు చేసినటువంటి అనేక ప్రాజెక్టులను తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు తయారు చేసినటువంటి పనులను స్వయంగా చూడడం జరుగుతుంది. దీని ద్వారా విద్యార్థుల్లో క్రమశిక్షణ పెరుగుతుంది. అంతేకాదు హాజరు శాతం పెరుగుతుంది. తల్లిదండ్రుల్లో ఉపాధ్యాయుల మీద నమ్మకం పెరుగుతుంది. ప్రభుత్వ పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులు అత్యంత కఠినమైనటువంటి ఎగ్జామ్ డిఎస్సి ద్వారా ఉత్తీర్ణులై వచ్చిన ఉపాధ్యాయులు వీళ్ళు. అంతేకాదు అత్యంత సర్వీస్ ఉన్న ఉపాధ్యాయులు, అత్యంత మెలకువలు కలిగినటువంటి ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలలో ఉన్నారనే విషయం తల్లిదండ్రులకు తెలుస్తుంది. అదేవిధంగా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ద్వారా విద్యార్థులకి ఎటువంటి న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వడం జరుగుతుందో వాళ్ళ కళ్ళారా చూడడం జరుగుతుంది. ప్రభుత్వ పాఠశాలలో స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్, సర్వతోముఖాభివృద్ధి, ఆల్రౌండ్ డెవలప్మెంట్తో కూడినటువంటి విద్య ప్రభుత్వ పాఠశాలలో మాత్రమే సాధ్యమని తల్లిదండ్రులు తెలుసుకోవడం జరుగుతుంది. ఇలా తెలియటం వలన అంతేకాదు ఉపాధ్యాయులు వాళ్ళ పిల్లలను ఉన్నత విద్యలు చదివించండి, చదివే మీ పిల్లలకు అత్యంత విలువైన ఆస్తి. ఇటువంటి ఆస్తిని మనం ఇచ్చినట్లయినట్టయితే వాళ్ళు ప్రపంచంలో ఎక్కడైనా బ్రతకగలరని విషయాన్ని ఉపాధ్యాయుల తల్లిదండ్రులకు మోటివేట్ చేసి తద్వారా ప్రభుత్వ పాఠశాలపై నమ్మకాన్ని కలిగించేటటువంటి అవకాశం కలుగుతుంది. తల్లికి వందనం ద్వారా వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, అంతేకాదు వాళ్ళకి అనేక రకమైనటువంటి పోటీ పరీక్షలు నిర్వహించి వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభను బయటకు తీయడానికి ఉపాధ్యాయులు పడుతున్నటువంటి కష్టాలు, ఇబ్బందులు, లేదా వాళ్ళ పిల్లల క్రమశిక్షణ లోపాలు ఉన్నట్టయితే ఇంటి దగ్గర తల్లిదండ్రుల బాధ్యత కూడా ఏం చేయవలసి ఉంటుందో ఈ విషయాలన్నీ కూడా రేపటి మెగా పేరెంట్స్ నాడు పండగ వాతావరణంలో చర్చించుకుని విద్యా ప్రమాణాలు ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడానికి ఈ ఆత్మీయ సమావేశం ఉపయోగపడుతుందని భావిస్తున్నాం.